హాయ్ అండి, అందరికీ నమస్తే. శివరాత్రి వస్తుంది కదండి. అసలు శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి రోజున పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. వేదాలు ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం, పరమ అంటే మంగళకరమైనది, శివస్వరూపమని అర్థం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాం. అసలు శివరాత్రులు ఎన్ని వస్తాయి? శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం కూడా 5. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి అర్ధ నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించి వారెవరైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాలలో ఒక మాట. ఈ రోజున శివప్రతిష్ఠ చేసిన లేక శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టులవుతారని శివుడు చెప్పాడని బట్టి ఈ విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైందని అంటారు. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి 180 రోజులు లెక్కేస్తే శివరాత్రి వస్తుందట. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఈ పరమేశ్వరుడి 64 స్వరూపాలలో లింగోద్భవమూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయమని పురాణాలలో చెప్పారు. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేసుకుంటారు. ఉపవాసం దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినదే. ప్రపంచమంతా శివశక్తిమయమైన తెలుసుకోవాలి. శివలింగానికి ప్రాణవానికి సాముద్యం ఉన్నది.
అలా చూసుకుంటే ఈ శివలింగం 6 విధాలు. ఇలా ఒక్కొక్క విధానంలో ఆరేసి లింగాలు ద్వివిధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివాగమాల రీత్యా మాత్రం ఆచార గర్వాది లింగాలే సరి అయినవి కనుక ఈ 6 లింగాలనే అనుదినం ఆరాధించాలి. పరమశివుడు శివరాత్రి పర్వదినమున ఎన్నో విధాలుగా అలంకరింపబడుతాడు. ఆ స్వరూపాలలో విభూతి ధారణ ఒకటి. విభూది అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా బూడిది అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరూ దేవతలలో పాలభాగంగా కన్ను గలవాడు ఆయన ఒక్కడే. మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేనివారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించటం. శివునికి 3 దళాలుంటాయి. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాల సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి వాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివస్మరణ, శివదర్శనం విధిగా చేసుకోవాలి. వేదాలన్నింటికంటే తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివ శబ్దాన్ని దీర్ఘం తీస్తే శివ ఆవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూపధ్యేయమే జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. సూర్యుడు, అగ్ని ఈ మూడింటిలోనూ శివుడుంటాడు. పరమశాంతినిచ్చేది శివనామస్మరణమే. శివస్మరణము అంటారు అర్హులే. పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి నక్షత్రాలలో ఏకాదశి. ఈ తిథి నెలలో 2 సార్లు వస్తుంది. ఒకసారి పార్వతీదేవి పరమశివుని దగ్గర శివరాత్రి గురించి అడుగుతుందట. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ రోజు ఒక్క ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని చెబుతాడట. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుందట. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చేసుకోవాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదంటాడు పరమేశ్వరుడు. మామూలుగానైతే ఏ మాసమైనా కృష్ణపక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తారు. కానీ పాల్గొన మాసపు చతుర్దశికి ప్రత్యేకమైన మహత్తు ఉంటుంది. అందుకే శివరాత్రిని ఆ రోజున బ్రహ్మాండంగా చేసుకుంటారు.
మహాశివుడంటే అందరికీ తెలుసు, కానీ రాత్రి అంటే ప్రత్యేకార్థము చాలా మందికి తెలియదు. రా అన్నది దానార్థక ధాతు నుండి రాత్రి అయిందంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదాన్ని రాత్రి అంటారు. ఋగ్వేద రాత్రి సూక్తం తాలూకు యూపమంత్రంలో రాత్రిని ప్రశంసిస్తూ ఇలా చెప్పబడింది. హే రాత్రే, అక్లిష్టమైన తమస్సు మా దగ్గరికి రాకుండుగాక వగైరా. నిజంగానే రాత్రి ఆనందదాయకమైనది, అన్నింటికీ ఆశ్రయం ఇవ్వగలిగినది. అందుకే రాత్రిని ప్రశంసించటం జరిగింది. మహాశివరాత్రి వ్రతాన్ని రాత్రిపూటే జరుపుకుంటారు. అందువల్ల కృష్ణపక్ష చతుర్దశి రోజు వచ్చిన రాత్రికి ఓ ప్రత్యేకత ఉంది. చతుర్దశి రోజు ఎవరైతే శివపూజను చేస్తారో, ఆ రాత్రి జాగరణ వహిస్తారో వారికి మళ్ళీ తల్లిపాలు తాగే అవసరం రాదు. అంటే ఆ భక్తుడు జీవాత్మకుడు అవుతాడని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అంతటి మహిమాన్వితమైనది శివపూజ. అందుకేనేమో గరుడ, స్కంద, పద్మ, అగ్ని మొదలైన పురాణాలలో దీనిని ప్రశంసించడం జరిగింది. వర్ణనలలో కొంత తేడా ఉండొచ్చు, కానీ ప్రముఖ విషయం ఒకటే. ఏ వ్యక్తి అయితే ఆ రోజు ఉపవాసం చేసి బిల్వపత్రాలతో శివపూజ చేస్తారో, రాత్రి జాగరణ చేస్తారో వారిని శివుడు నరకాన్నుడి రక్షిస్తాడు, ఆనందాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వ్రతం చేసే వ్యక్తి శివమయంలో లీనమైపోతాడు. దానము, తపము, యజ్ఞము, తీర్థయాత్రలు, వ్రతాలు లాంటివెన్ని కలిపినా మహాశివరాత్రికి సరితూగలేవు. మహాశివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ, శివపూజ ప్రధానమైనది. అసలు వీటికి తాత్విక అర్థాలెన్నో ఉన్నాయి. అసలు వ్రతం గురించి భిన్న భిన్న గ్రంథాల్లో భిన్నార్థాలు గోచరిస్తుంటాయి. వైదిక సాహిత్యంలో దీని అర్థం వేద బోధితమని, ఇష్ట ప్రామకర్మ అని ఉంది. ధార్మిక గ్రంథాల్లో అభ్యుదయమని, శ్రేయస్సు కర్మ అని, అమరశోకంలో వ్రతమంటే నియమమని ఉంటే పురాణాల్లో మాత్రం ధర్మానికి పర్యాయవాచిగా ఉపయోగించబడింది. అన్నింటినీ కలుపుకుంటే వేదబోధిత అగ్నిహోత్రాది కర్మ, శాస్త్ర విహిత నియమాది సాధారణ లేక అసాధారణ ధర్మమే వ్రతమని చెప్పవచ్చు. సులభంగా చెప్పుకోవాలంటే కర్మ ద్వారా ఇష్టదేవుణ్ణి సామీప్యాన్ని పొందటమే అని అనవచ్చు. మహాశివరాత్రి వ్రతం రోజు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. అలా అని తిథితత్వంలో చెప్పబడింది. ఈ గ్రంథంలో భగవాన్ శంకరుడు ఇలా అన్నట్లు ఉంది. మీరు స్నానం చేసిన, మంచి వస్త్రాలు ధరించిన, ధూపాలు వెలిగించిన, పూజ చేసిన, పుష్పాలంకరణ చేసిన వీటన్నింటికంటే కూడా ఎవరైతే ఉపవాసం చేయగలరో వారంటేనే నాకిష్టం అంటాడట శివుడు. ఉపవాసం అంటే ఏంటి తెలుసుకుందాం. శివుని దగ్గర వసించటం, నివసించటం, ఉండటాన్ని ఉపవాసం అంటారు. వ్రతం చేసేవారి ఇష్టదైవం దగ్గర ఉండటమే ఉపవాసం. ఉపవాసం అంటే ఇంతేనా అని పెదవి విరిచే వారి కోసమే ఈ శ్లోకం. ఉప అంటే సమీపేయో వాసం జీవాత్మ పరమాత్మనో ఉపవాసం సవిజ్ఞేయ సర్వభోగ వసర్జిత్. ఉపావృక్షస్య పాపేభ్యోయస్సు వాసో గుణైత్మసః ఉపవాసం స విజ్ఞేయ సర్వభోగ వివర్జిత్. మహాశివరాత్రి వ్రతంలో జాగరణ అవసరము. వ్రతానికి యోగ్యమైన కాలము రాత్రి. ఎందుకంటే రాత్రిపూట భూత శక్తులు శివుడు తిరిగే సమయం అన్నమాట. చతుర్దశి రాత్రి ఆయనను పూజించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో ఇలా స్పష్టంగా చెప్పాడట. సమస్త ప్రాణుల నిగ్రహం పురుషుడు రాత్రి కాలంలో మేల్కొని తిరుగుతుంటాడట. అతనిలోనూ ప్రాణులన్నీ జాగృతంగా ఉంటాయి. అంటే భోగ సంగ్రహంలో మునిగి ఉంటారు. తత్వాన్ని అర్థం చేసుకోగల మునులు దృష్టిలో రాత్రి అది. విషయాసక్తుడు నిద్రలో ఉంటే అందులో నిగ్రహస్థుడు ప్రబుద్ధంగా ఉంటాడు. అందువల్ల శివరాత్రి రోజు జాగరణ ముఖ్యమన్నమాట. శివునితో ఏకీకరణమనే నిజమైన పూజ. పూజ ఇంద్రియాభిరుచుల్ని నిరోధించి పూజించటమే శివవ్రతము. శివరాత్రి ఎలా చేసుకోవాలంటే గరుడ పురాణంలో ఇలా ఉంది. త్రయోదశి రోజునే శివ సన్మానము గ్రహించి వ్రతులు కొన్ని ప్రతిబంధాల్ని గమనించాలి. అంటే కొన్ని నియమాల్ని మనసులో నిర్ధారించుకొని పాటించుకోవాలి. మీ ప్రకటన ఇలా ఉండాలి. హే మహాదేవ, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి దాన, తప, హోమాన్ని చేయగలను. నేను ఆ రోజు నిరాహారిగా ఉంటాను. రెండవ రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివ అంటూ వ్రతం చేశాక గురువు దగ్గరికి వెళ్ళాలి. పంచామృతంతో పాటు పంచగవ్యాలను అంటే 5 విధములైన గోసంబంధిత వస్తువులు, ఆవు పేడ, ఆవు పంచకము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి శివలింగాన్ని అభిషేకం చేయించుకోవాలి. అభిషేకం చేస్తున్న సమయంలో ఓం నమ శివాయ అనుకుంటూ జపించాలి. చందన లేపనంతో ప్రారంభించి అన్ని ఉపాచారాలతో పాటు శివపూజ చేసుకోవాలి. అగ్నిలో నువ్వులు, బియ్యము, నెయ్యితో కలిపిన అన్నము వేయాలి. ఈ హోమం తర్వాత పూర్ణాహుతి నిర్వహించుకోవాలి. అందమైన శివకథలు వినవచ్చు, చదువుకోవచ్చు. వ్రతాలు మరొకసారి అర్ధరాత్రి 3వ 4వ జాములో ఆహుతులను సమర్పించాలి. సూర్యోదయం అయ్యేంత వరకు కూడా మౌనం పాటించాలి. అలా మౌనం చేయాలని అనుకున్నవారు ఓం నమ శివాయ అంటూ భగవాన్ శివుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఆయనను భక్తులు కోరినది ఏమిటంటే, పరమాత్మ మీ అనుగ్రహంతో నేను నిర్విఘ్న పూజ కొనసాగించి పూర్తి చేశాను. హే లోకేశ్వర శివభవ, నన్ను క్షమించు. ఈరోజు నేను అర్జించిన పుణ్యమంతా మీకు అర్పితం గావించినందంతా మీ కృపతోనే పూర్తి చేశాను. హే కృపానాది, మా పట్ల ప్రసన్నులు కండి. మీ మీ నివాసానికి వెళ్ళండి. మీ దర్శన మాత్రము చేతనే మేము పవిత్రులం అయ్యాము అంటూ తర్వాత శివభక్తులకు భోజనము, వస్త్ర ఛత్రములు ఇవ్వాలి. నిజానికి లింగోద్భవమైన అర్ధరాత్రి సమయం ప్రతిరోజు వస్తుంది కనుక ప్రతిరోజు శివరాత్రే. ప్రతి క్షణం శివస్మరణమయ్యే అయితేనే కృష్ణపక్ష చతుర్దశి శివునికి ఇష్టమైన రోజు కనుక ప్రతి నెల వచ్చే ఆ రోజును మాస శివరాత్రి అంటారు. అందులోనూ మాఘబహుళ చతుర్దశి ఆయనకు మరీ మరీ ప్రీతి కనుక ఆ రోజున మహాశివరాత్రి జరుపుకుంటాం. ఆ రోజు ఉదయం స్నానాది కాలం తర్వాత వీలైన శివాలయాన్ని దర్శించి, అవకాశం లేకపోతే ఇంటి వద్దే ఉమామహేశ్వరులను శివప్రీతికరమైన పువ్వులతో, బిల్వదళాలతో అర్చించాలి. శక్తి కొలది పాలు, గంగోదరం, పంచాక్షరములు లింగాభిషేకం చేయాలని ఉపవాస జాగరణ శివస్మరణలతో రోజంతా గడిపి మరునాడు ఉత్తమ విప్రులకు, శివభక్తులకు భోజనం పెట్టాలని వ్రత విధానాన్ని బోధించారు. శివరాత్రికి లింగోద్భవ కాలం అని కూడా పేరు ఉన్నది. ఆ రోజు అర్ధరాత్రి జ్యోతిర్మయమైన ఒక మహాలింగం శివుడు ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు లోకానికి తన స్వరూప దర్శనం చేయించి జగత్తాంతం దేదీప్యమానం చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుకే శివరాత్రి జాగరణకు అంత ప్రాధాన్యం. ఆ రోజు అభిషేకాదులతో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణలతో గడపటంలో ఉద్దేశం మన తనువును మనసును కూడా శివార్పణం శివాంకితం చేయడానికే. శివమంటే జ్ఞానమే. జన్మ పరంపర శృంఖలాలను తెంచి నిత్యానందప్రదమైన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికే ఉంది. శివరాత్రి నాడు 14 లోకాలలోనూ పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని, శివరాత్రి నాడు ఉపవసించి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెబుతుంది. కనీసం జన్మకొక్క శివరాత్రి అయినా చేయమని పెద్దలు చెబుతూ ఉంటారు. సమస్త ప్రాణికోటిలో సూక్ష్మజ్యోతి రూపంలో ఉండే శివుడు భూమిపై పార్థివలింగంగా అర్చింపబడతాడు. శివరాత్రి నాడు ఫలం ఒక్క తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయడం మూర్తిదాయకమైనది. కలిగిన వారు వారి వారి శక్తి అనుసారం బంగారం, వెండి కుందులలో ఆవునేతి దీపం వెలిగించి ఓ పండితునికి సమర్పిస్తే అజ్ఞానాంధకారం నశిస్తుందని పెద్దల వాక్కు. శివరాత్రి నాడు ఉపవసించి త్రికరణ శుద్ధిగా శివుణ్ణి ఆరాధిస్తే ఒక సంవత్సర కాలం నిత్యం శివార్చన చేసిన ఫలం కలుగుతుందని సాక్షాత్తు శంకరుడు బ్రహ్మదేవునికి చెప్పినట్లు పెద్దలు వాక్కు. శివాలయములో ప్రవేశించిన తర్వాత నందికి ఏ ప్రక్క నుంచి లోపలికి వెళ్తారో ఆ ప్రక్క నుంచి మాత్రమే వెనక్కి రావాలట. శివలింగం నందీశ్వరుల మధ్య నుంచి రాకూడదట. ఇలా వచ్చిన పుణ్యం రాదు సరికదా పూర్వజన్మలోని పుణ్యం కూడా పోతుందట. బిల్వం లేదా మారేడు దళం అంటే శివునికి మహా ఇష్టం. బిల్వదళం 3 ఆకుల్ని కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు బ్రహ్మలైతే మధ్యలో ఉండేది శివుడు. మారేడుకే శివప్రియ అని మరో పేరు ఉంది. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుస్సు క్షీణిస్తుందంటారు. ఇది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం లభిస్తుందట. తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమ ఉంటే సంతానాభివృద్ధి, దక్షిణ ఆపదల నివారణ. వసంతం, గ్రీష్మంలో బిల్వంతో శివుణ్ణి పూజిస్తే అనంతకోటి గోదాన ఫలితం కలుగుతుందట. ఇదండి శివరాత్రికి మనం పూజా విధానం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే శివరాత్రి అంటే ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటాను. ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, ఓం నమ శివాయ.